అందరికీ నమస్తే అండి పాపం కవర్ చేయడానికి పేటిఎంకి కుక్కలు పడడానికి కష్టం లేదండి వాళ్ళ కష్టం పాకూడకు కూడా రాకూడదు జోసఫ్ అని చెప్పేసి అని అదే ప్రశ్న యూట్యూబ్ ఛానల్లో చీకట్లోండి మాట్లాడుతూ ఉంటాడు కదా నేను ఒక వీడియో చేసుకొచ్చాడు సబ్జెక్ట్ ఏంటంటే ఈ సింగయ్య అనే వైసీపీ కార్యకర్త ఎవరైతే చనిపోయారో ఆ వీడియో నిన్న సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది స్వయంగా జగన్మోహన్ రెడ్డి కారే అతను తొక్కేసింది నేను మీడియాలోని సోషల్ మీడియాలోని రాష్ట్ర వ్యాప్తంగా ఆ వీడియో సంచలనం సృష్టించింది దాని గురించి ఒక వీడియో చేసి ఆ వీడియోలో వీడు ఏమైనా మాట్లాడతాడంటే రాధాకృష్ణ గారిని బిఆర్ నాయుడు గారిని అలాగే ఈనాడుకి సంబంధించిన వ్యక్తుల్ని అనుభూతికి టెట్ నల్ ఈ మేధావి నేను వీడి గురించి చేయకూడదు అనుకున్నా ఒకసారి వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తూ చూడండి చిన్నపిల్లలు చూస్తే మాత్రం దయచేసి మీరు చిన్నపిల్లలకి వీడియో చూపించొద్దు పంపించండి ఓకే కొద్దిగా ఉండే పదాలు వాడాల్సి వస్తున్నాయి కొన్ని ఛానల్ ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ సంఖ ఎత్తి పట్టుకొని నాకే ఛానల్ టీవీ ఫైవ్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈటీవీ ఈ ఒక్కసారి మీరు ఓపెన్ చేసి చూడండి మళ్ళీ మన చూడబుద్ది అర్థం అర్థాలు వేసుకొని మళ్ళీ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సరే మూడు ఛానల్స్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తే అనుకుందావురా మరి సాక్షి ఏంటి సాక్షి జగన్మోహన్ రెడ్డిది ఏతి పట్టుకుంటుందిరా మరి నువ్వేంటి అని అడుగుతున్నా అబ్బే వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇట్టేసి నాలుగు డైలర్లు వేసేసి ఆన్లైన్లో ముద్దులు తిట్టేసి మళ్ళీ మనం ఏమన్నా అంటే కులం తీసుకొని తీసుకొచ్చి ముందు తిట్టేయాలా ఎరా అంతేనా జోసెఫ్ మళ్ళీ ఎవడన్నా అన్నాడు అనుకో మళ్ళీ మనం కులం కాటు తీసుకొచ్చి పెట్టేలా మనకు అదే ఆధారం లేకపోతే మనం మాట్లాడలేము అయ్యే కులం కార్డు తీయకపోతే అదివల్ల మళ్ళీ మాట్లాడలేము అని అనాలని ఉంటుంది నాకు కూడా కానీ పోల్లా ఏదో ఏడుతున్నాడని చెప్పేసి మాట్లాడు సాధారణంగా ఈ గురించి అందుకే మాట్లాడు వీడి గురించి మాట్లాడితే మళ్ళీ కులం కాటు తీసుకొచ్చి ముందెట్టిస్తారు రెడ్డి జోసెఫ్ అంతేనా మాట్లాడు క్లియర్గా ఒక విషయం కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద కేంద్రీకృతమైన న్యూస్ అంటే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కాన్వాయ్ కింద పడి చనిపోయాడు అయితే అది కాన్వాయ్ కింద పడ్డా లేకపోతే కాన్వాయ్ కింద కాకుండా వేరే వెహికల్ ఏదైనా హిట్ చేసిందా అనే విషయాన్ని ఆ జిల్లా ఎస్పీ ఆ జిల్లా ఎస్పీ మొన్న క్లియర్ కట్ ఒక వీడియో చేసి చెప్పారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు అయితే ఇప్పుడు ఒక కొత్త వీడియో వైరల్ అయింది ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే ఆ చనిపోయిన వ్యక్తి తనక ఇట్లా పడినట్టు కనపడుతుంది ఈ వీడియో ఏ జనరేటెడా లేకపోతే ఇది నిజంగానే ఓరుకోరా సిగ్గు అనిపించట్లా ఏ అయితే క్రియేట్ చేశారు ఆ వీడియో ఒరే మందిని ఆ వ్యక్తిని ఆ కార్ని జగన్మోహన్ రెడ్డిని ఎవడైనా సరే ఏ అయితే క్రియేట్ చేయగలుగుతాడా చెప్పడానికి కొద్ది సిగ్గుందా ఆ కళార్థాలు మార్చు మంచి కలర్ దా కొనుక్కోవచ్చు కదా ఫండ్ రైజింగ్ చేశాం కదా మనం నేను దీన్ని టీవీ లెవెల్లో తీసుకెళ్ళిపోతానని చెప్పేసి అని మనం ముష్టి అడిగి అడుక్కు అడుక్కున్నాం కదా ఇక్కడ నెంబర్లు పెట్టేసి ఫండ్ చేసుకున్నాం చేసుకున్నాగా ఒక మంచి కలర్ దా సీటు కొనుక్కుంటే కదా కనబడుద్దిగా మనకి అది ఏ జనరేటెడా లేదంటే నార్మల్ వీడియో జరిగిన వీడియోని తెలుసుదిగా ఏ జనరేటెడ్ అది ఏమైనా అంత స్పష్టంగా కనబడుతుంటే అది ఏ జనరేట్ అని చెప్పేసి నీటి ఇక్కడికి వచ్చి మాట్లాడతావా మన నువ్వు జగన్మోహన్ రెడ్డి సంకనాగతానికి రాలా ఇప్పుడు

మొత్తం ఒక ఐదారు గంటలుగా ఏబిఎన్ టీవీ ఫైవ్ ఈ మొత్తం ఈ టీవీ ఈ ఛానల్ అన్ని కూడా ఒకటే ప్రోగ్రాం జగన్ అరెస్ట్ లేకపోతే జగన్ కి సంబంధించి ఈ పడిపోయిన వ్యక్తి జగన్ కార్యక్రమే పడిపోయాడు అని చెప్పని ట్వంటీ ఫోర్ బై సెవెన్ రేంజ్ లో న్యూస్ వేస్తానే ఉన్నారు లైవ్ లో జగన్మోహన్ రెడ్డి మీదే ఉంది అంటే నేను కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నాకు ఈ టీవీ ఫైవ్ గౌరవనీయులైన బిఆర్ నాయుడు గారు లేకపోతే ఏబీఎన్ గవర్నర్ వేమూర్ రాధాకృష్ణ గారు లేకపోతే ఈటీవి ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నారో ఎవరో తెలియదు మనకి రామోజీరావు గారి పేరు మాత్రం ఎంతకు ముందు తెలుసు కాబట్టి ఇప్పుడు ఆ పేర్లు కూడా తెలవదు మీరు జర్నలిస్ట్లు అనుకుంటున్నారా లేకపోతే ఒక రాజకీయ పార్టీకి బ్రోకరిజం చేసే బ్రోకర్ నా కొడుకులు అనుకుంటున్నారా మీరు అబ్బా వచ్చేసాడు అండి మేధవి మరి నువ్వురా కాదురా వాళ్ళ నానే ముందు మనమేంటి సరే వదిలేసే పోనీ సాక్షి ఎవరిది సాక్షి కూడా అని చెప్పేసి ఓగుతాం కదా మనం మరి అందులో పనిచేసే జర్నలిస్టులు అందరూ కూడా బ్రోకర్ నా కొడుకులే సాక్షి నడిపి యజమాని ఎవరైతే ఉన్నారో బ్రోకర్ గల్లా బ్రోకర్లా ఈరా అచ్చే ఆమె ఎదవతానా మాకు లేదేట్రా వె వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి నడవని చోట్లేదు ఎలా ఇట్టేసుకొని మన కళ్ళ కళ్ళర్థలు పెట్టుకుని ఎలా చూసేసి మాట్లాడితే అయిపోతా ఏరా జోసెఫ్ కాస్త తగ్గాలరా నాకు తెలుసు నేను ఎవడన్నా ఏదైనా అంటాడని మళ్ళీ కులం తీసుకుని తీసుకొచ్చి ముందెట్టేస్తాను ఆ విషయం మాకు తెలుసు నేను ఎవడో పట్టించకపోవడం గల కారణం ఏంటంటే అదే సుధాగా మనం మాట్లాడలేంగా మనకు మళ్ళీ కార్డు కావాలిగా అంతేనా అందుకని చెప్పేసి మన ఇష్టానుసారంగా ఎవరన్నా పడితే వాళ్ళని ఏది పడితే వాళ్ళని మాట్లాడవచ్చు ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే అందుకని చెప్పేసి నన్ను ఎలా అంటారా అని చెప్పేసి కులంగాడి తీసుకొచ్చి ముందు ఇట్టేస్తాను మళ్ళీ వీడి ఏ రచప్పు అంతేనా సిగ్గిపడంటారా కొద్దిగా ఈ వీడియో కొద్దిగా ఎంత ఎక్కువ ఉంటుంది మళ్ళీ మా చాలా మాటలు మాట్లాడాడు కాబట్టి వినిపిస్తా వినిపించిన తర్వాత మాట్లాడదాం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వ్యక్తి రాజ అంటే రాజకీయం తప్ప మీకు జర్నలిజంలో విలువలేని లేవా రాజకీయంలో జగన్మోహన్ రెడ్డికి మాత్రమే మీకు వీడియోలు కేవలం అతనికి మాత్రం సంబంధించిన మాత్రమే ఏదైనా మొక్కరి ఉంటే అది మాత్రమే చేస్తారా మరి నువ్వు ఎయిట్లో ఇప్పుడు జోసఫ్ జగన్మోహన్ రెడ్డి మీదకి ఏదైనా రాగానే కలవలు రెడ్డి చేసుకుని మనం రావట్లేదు పరిగెత్తుకుని వచ్చేస్తున్నాం కదా వస్తామా న్యూ న్యూట్రలా న్యూ న్యూట్రల్ కాదుగా మనం కూడా జగన్మోహన్ రెడ్డి సంకీప్త నాకేద్దామని చెప్పి చూస్తున్నాం కదా ఏం చూసే మనం చేస్తే ఒకటి ఇది చేస్తే ఒకటినా మనకు ఒక న్యాయం ఇది ఒక ఇదికొక న్యాయమునా ఏమ్మా మనం బుద్ధులు జగన్ జగన్మోహన్ రెడ్డి భని చేయట్లా మనం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని మనం విమర్శించేట్లా దేనికి మాట్లాడితే నువ్వు కులవ అంటాడు పచ్చ మీడియా అంటాడు మీరు మీరు ఒకటి అంటాడు సరే ఇప్పుడు నాలు ఎక్కలకున్నావు ఇప్పుడు మీరు మీరు ఒక మతం అంటే అసలు వరస్తగా ఉండదు జోసఫ్ అంతేనా మేము అంటే బాగుంటుందా సిగ్గుపడి కాస్త జోసఫ్ ఇలాంటి వీడియోలు చేయమాక సబ్జెక్ట్ లేని వీడియోలు చేయమాక అక్కడ ఉన్న మ్యాటర్ ఏంటి సింగయ్యనే వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి కిందకి పడి చనిపోయాడు కదా దానికి సంబంధించి మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే దాని గురించి మాట్లాడాలి వాళ్ళను బుద్ధులు తిట్టెత్తే వచ్చుద్ది ఇక టాపిక్ డైవర్ట్ చే డైవర్ట్ చేయడానిక సిగ్గుండొద్దు మనకి జరిగిన సంఘటన ఏంటి మనం మాట్లాడేది ఏంటి ఇక్కడ పైగా చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగినప్పుడు మీరు ఏం చేశారు అప్పుడు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి ఇంకా ఎక్కువగా బూతులు మాట్లాడాడు వాళ్ళ గురించి వాళ్ళ ఉద్దేశం ఇంకా ఎక్కువ తిట్లు తిట్టాడు లాస్ట్లో ఇలా అనాలనిపిస్తుంది అనకూడదని చెప్పేసి కూడా అన్నాడు ఆ వింగం ఆ ఎటకారం ఇవన్నీ ఐదేళ్ళ కిందటే మేము చేసాం నువ్వు వేళ కొత్తగా వచ్చి కలదోళ్ళెట్టేసుకొని ఈ రకరకాల విన్యాసాలు వద్దు జరిగింది జరిగినట్టు చెప్పు ఆ చిన్నపిల్లల పైన మహిళలపైన ఎవరైతే అత్యాచారాలు చేశారు వాళ్ళందరూ కూడా ఇవాళ లోపల ఉన్నారు కదా మనకి ఏదైనా సిగ్గుశారు ఉంటే కనుక ఈ కేసులో జగన్మోహన్ రెడ్డిని లోపల వేయాలని చెప్పేసి మనం అడగాలి అడగక్కపోగా కలజోడేటట్టేసి అనకూడదు చిత్తనా ఉదాహరణకి మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో వేసుకొని నాలుగు బుత్లు తిట్టేసి ఇష్టానుసారంగా మాట్లాడితే అయిపోద్దా పైగా మీడియాకి విలువలు గురించి నువ్వు చెప్పాల పాఠాలు మళ్ళీ మాకు ఇక్కడ దయచేసి వద్దు నీకు ఏదైనా తెలిస్తే మాట్లాడు దాని గురించి ఏదైనా మాట్లాడాలా వివరణ ఇవ్వాలనుకుంటే అనుకుంటే కనుక దాని గురించి మాట్లాడు తప్పలేదా తప్పనట్లా కదా కవర్ చేయడానికి కూడా కొంచెం హద్దు ఉంటుంది ఒక ఒక స్టేజ్ వరకు పర్వాలా కవర్ చేయడానికి సడన్గా ఏఐ వీడియో అది ఏ వీడియో కాదు నీ కళ్ళకి కనబడట్లా అది ఒరిజినల్ వీడియోనా ఏ వీడియో అనేది కళ్ళకి కనబడట్లా అంతమంది స్పష్టంగా కనబడట్లా మొదట్లో వీడియోలు బయటికి రాలా ఆ వీడియోలు బయటపెట్టింది ఎవరు వైసీపీ కార్యకర్తలే రికార్డ్ చేసింది ఎవరు వైసీపీ కార్యకర్తలే వైసీపీ కార్యకర్తలు రికార్డ్ చేసిందే బయటకు వచ్చింది ఆ ఒక వీడియో కదా రెండు వీడియోలు మనకు క్లియర్గా స్పష్టంగా కనపడితే జనాలకు ఆకలేడు అన్నీ క్లియర్గా ఉన్నాయి కదా అక్కడ మరి ఇంకా ఏ అంటే మనం జగన్మోహన్ రెడ్డి సంఘ నాకేట్లేదు ఇక్కడ కొద్దిగా సిగ్గుపడంటారా